నెక్స్ట్ ప్రోమోలో సుజాత సత్య ఇంటికి వెళ్లి, సత్య ఒక్క నిమిషం, అవని పరిస్థితి ఈ రోజు ఇలా కావడానికి పరోక్షంగా నువ్వు కూడా కారణమయ్యావు అని సుజాత అంటూ ఉండగా, వాట్ అని సత్య ఆశ్చర్యపోతూ ఉండగా, దాని బ్రతుకు ఇలా అయిపోవడంలో పొరపాటున నీ ప్రమేయం ఏదైనా ఉందని తెలిస్తే మాత్రం నేను సహించను, పోలేరమ్మని చూస్తావు, పూనకాల్ని చూస్తావు అని సుజాత సత్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సత్య షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు అవని అక్షయ ఫోటో పట్టుకొని రోడ్లమ్మట తిరుగుతూ, అన్నా ఈ పాపని ఎక్కడైనా చూసారా అని కనిపించిన వాళ్ళని అడుగుతూ ఉంటుంది. చూడలేదు మేడం అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. ఇక దాంతో అవని ఏడుస్తూ ఫోటో పట్టుకొని అక్షయ కోసం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో రోడ్డు మీద శ్రీకర్ ఫోన్ లో మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మరోవైపు అవని అక్షయాన్ని వెతుక్కుంటూ అలా వస్తూ ఉండగా తన కాలు స్లిప్ అయి కింద పడిపోబోతూ ఉండగా తన తాలిబొట్టు బయటపడుతుంది. మరోవైపు శేఖర్ ని గుద్దటానికి కారు వస్తున్నా కూడా పట్టించుకోనంతగా ఫోన్ లో మాట్లాడుతూ లీనమైపోతాడు. ఇక అవని మాత్రం తన కాలికి రాయి తగలటంతో చూసుకుంటూ ఉంటుంది. తన మంగళసూత్రం పెరిగిపోబోతుందా? శేఖర్కి మరోసారి ప్రమాదం జరగనుందా? ఈసారి కూడా అర్చనగా మారిన అక్షయానే వచ్చి కాపాడుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.